ఈ రోజు డేటు నవంబర్ 16 తారీఖు. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఫైనాన్స్ అనేది వస్తుంది. నాలుగు టైర్లు వచ్చేసి 70 నుంచి 80% టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్ని టైర్ వచ్చేసి అన్ని చూడు ఇంతవరకు యూజ్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్తో పట్టిన గ్లాస్, షోరూమ్తో పట్టిన డోర్ ఉన్నాయి. ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. ఎక్కడే కానీ డోర్లో కానీ ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. బండి చాలా బాగుంది. ఇది ఒక కంపెనీ పేరు మీద అయితే వెహికల్ అయితే ఇక్కడ ఢిల్లీలో అయితే ఉంది. ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్ వచ్చేసి మన Android, front camera, reverse camera ఇవి వచ్చేసి ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఇవి. ఫుల్ వీడియో కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం అయితే జరిగింది. మీరు అందులోకి వెళ్ళి మీరు చూసుకోవచ్చు. కలర్ చూసుకున్నట్లయితే వైట్ కలర్. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Hyundai Creta E plus 2018 second owner, vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చి చూసుకున్నట్లయితే 75,000. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. కలర్ చూసుకున్నట్లయితే వైట్ కలర్. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి 6,60,000 అయితే చెప్తున్నారు. 6,60,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, దీంట్లో కొద్ది మటుకు అయితే బాగుంటుంది. ఇంట్రెస్ట్ నాలుగు నా నెంబర్కి ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.